ఆ ఊర్లో ఎవరిని పట్టుకోవాలో తెలియదు. మరి ఏం చేద్దాం? మరి ఏం లేదు. ప్రభువా, నేను ఒకే ఒకటి అడుగుతా, నేను నీ సహాయాన్ని కోరుతా ఉన్నాను. ఇదిగో మొత్తానికి ఒక ఊరు చేరుకున్నా. నేను ఊరు ఎంటర్ అయ్యే ముందు బాగా దాహం వేస్తుంది, నాతో ఒంటెలున్నాయి, బంగారం కడియాలన్నీ ఉన్నాయి, మరి అన్నీ తీసుకొచ్చాను కదా, నేను మంచినీళ్ళు అడుగుతాను. ఎవరైతే అమ్మాయి వస్తుందో అమ్మాయిని మంచినీళ్ళు అడుగుతా. కడవ ఆ బావి దగ్గర నుంచున్నాడు అనమాట ఊరు బయట. ఎవరైతే మంచినీళ్ళు పోయటానికి అమ్మాయి వస్తుందో ఆ అమ్మాయిని నేను మంచినీళ్ళు పోయివా అని అడుగుతా. ఆ అమ్మాయి నాకు మంచినీళ్ళు పోసిన తర్వాత ఎవరైతే నీ ఒంటెలకు కూడా పోయినా అని అంటదో ఆ అమ్మాయే మా గురువుగారు అబ్బాయికి సరైన అమ్మాయి. ఒక నిర్ణయం ఒక గుర్తు పెట్టుకున్నాడు ఆయన. ఒక గుర్తు పెట్టుకొని ఇక వెళ్ళాడు. వెళ్తే ఈ లోపు ఒక చక్కని అమ్మాయి నడుచుకుంటూ వస్తున్నాడు. చూశాడు, బాగుంది, చక్కగా ఉంది అమ్మాయి. నీళ్లు పట్టుకుని పైకి రాగానే, అమ్మ కొంచెం దాహంగా ఉంది, నీళ్లు పోయేవా అన్నాడంట. నీళ్లు పోసింది, తాగాడు. తాగిన తర్వాత ఆవిడ అందంట, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినట్టున్నారు సార్, మీ ఒంటెలకు కూడా నేను నీళ్లు పోస్తాను. సుదీర్ఘమైన ప్రయాణం చేసి వచ్చాడు మనోడు. పక్కన ఊరేం కాదు, తనకున్న కనాను దేశాన్ని విడిచిపెట్టి నడుచుకుంటా ఒంటి మీద అసలు ఎంత దూరం ప్రయాణం చేసి వచ్చి ఉంటాడు. అక్కడికి వచ్చి నిలబడ్డాడు. మొత్తానికి నీళ్లు పోసింది. మనోడు డిసైడ్ అయిపోయాడు, ఈమె ఖచ్చితంగా దేవుడు నిర్ణయించినటువంటిది. మనం చదువుకున్నది అక్కడ ఆ అమ్మాయికి కొంత బంగారాన్ని ఇచ్చి, నీ ఇల్లు ఎక్కడుందో చెప్పమ్మ, ఈ రాత్రి మేము నీ ఇంట్లో ఉంటాం అని అన్నాడు. ఈ కథ అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆత్మ సంబంధంగా దేవుని పరిశుద్ధాత్మ మందిరంలోనికి వచ్చినప్పుడు నిన్ను ఏం కోరుకుంటాడో నీకు తెలియటం కోసం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వచ్చినటువంటి కుమార్తెను చూశాడు, ఇష్టపడ్డాడు, నా యజమానుని కుమారునికి సరిపోద్దనుకున్నాడు. వారిని ప్రేరేపించి కుటుంబానికి వెళ్ళి ఆ కుమార్తెను వెంట పెట్టుకుని మరలా తీసుకొని వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళాడు? తనను అలంకరించుకొని తీసుకొని వెళ్ళాడు. ఎవరు ఈ యజమాని అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండవది, తను పంపించిన పనివాడు పరిశుద్ధాత్మకు సాదృశ్యం. మూడవది, కనిపించిన ఆ యవన కుమార్తె, కనిపించినటువంటి ఆ యవన కుమార్తె సంఘమునకు సాదృశ్యం. మందసము కొరకు వెళ్ళినటువంటి ప్రజలు అక్కడ ఉంటే, మందసము తెచ్చుకోవడానికి వెళ్ళిన ఇశ్రాయేలీలు నీ కంటికి కనబడితే, మందసము మనతో ఉండాలన్నటువంటి రాజు కనబడితే, నీకు నూతన నిబంధనలో దేవుడిచ్చిన గొప్ప విశిష్టత ఏమిటో తెలుసా? మందసము దగ్గరికి నువ్వు వెళ్ళడం కాదు, మందసములో ఉన్న దేవుని ఆత్మ నీ యొద్దకు దిగి రావడానికి ఇష్టపడతా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకప్పుడు ప్రయాసపడి వెళ్ళాలేమో, ఇప్పుడు పరిశుద్ధాత్మ నీ కొరకు పరమును విడచి భూలోకములో నువ్వు నిలచి ఉన్న ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము పేరట ఏకీభవిస్తారో వారితో నేనుంటానన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి.
వాళ్ళేమో కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడు నూతన నిబంధనలో నీకు ఇచ్చిన విశిష్టత ఏమో తెలుసా? ఆయన నీ దగ్గరికి రావడానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం కష్టమా? మన దగ్గరికి వచ్చిన వాడిని కలుపుకొని తీసుకోవడం కష్టమా? చెప్పరేంటి? ఊరు వెళ్తాంగా, ఓ నలుగురు ఐదుగురు అమ్మలక్కలు పెళ్ళిళ్ళకి బయలుదేరామనుకో, ఎవరో పెళ్ళిళ్ళు ఎందుకు, చర్చి వ్యాన్ ఉంది, చర్చి వ్యాన్ ఉన్నప్పుడు కోటానికి వెళ్ళాలనుకుంటున్నాం. ఇంటింటికి వెళ్ళి నేను ఎక్కించుకెళ్ళటం ఈజీనా? అందరూ ఒక చోటకు వస్తే ఎక్కించుకెళ్ళడం ఈజీనా? అది అందరూ ఒక చోటకి రండి ఎక్కించుకెళ్తానన్నారు ఆటల. అర్థమైందా మీకు? అందరూ ఒక చోటకి రండి మిమ్మల్ని ఎక్కించుకెళ్తానన్నా సరే రాట్ల. మీకు దీనికి అనుసంధానంగా అర్థమైందా? అర్థం కాలేదా? చెప్తానేనండి. కష్టతరమైన మందసం కొరకు ప్రయాసపడి వాళ్ళందరూ మళ్ళీ రెండోసారి వెళ్ళారు. సులువుగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ యొద్దకు వస్తున్న హృదయ గదిని తెరిచి ఆయనను నీ సింహాసనము మీద నువ్వు కూర్చోబెట్టుకోలేకపోతున్నావు, నీతో తీసుకొని వెళ్ళలేకపోతున్నావు. ఇక్కడ మాత్రమే నెమ్మది పొందడానికి, ఉండే కొన్ని గంటలు మాత్రమే ఉపశమనం పొందడానికి అలవాటు పడిపోయింది సంఘం. కేవలం మన గురించి మాట్లాడట్లే, చాలా మట్టుకు అలాగే అయిపోయింది. ఎందుకు వెళ్తున్నారు ఆ చర్చిలో, సరిగా వాక్యం ఉండి సావదుగా అని అంటే, వెళ్ళి 5 నిమిషాలు కొంచెం రిలాక్స్గా ఎలా ఉంటుందంట, రిలాక్స్గా ఉంటుంది సార్. ఆ చర్చిలో సార్ మనం వెళ్తే వాటర్ బాటిల్ ఇస్తారు సార్. ఆ చర్చిలో వెళ్తే ఆ రండి కూర్చోండి అంటారు సార్. మనకులాగా చైరులాగా ఉండదు. అక్కడ ఎలా ఉంటుంది, మనం మొన్నటిదాకా కిందకి కూర్చున్నది. ఆ చర్చిలో ఏముంటుందంట, ఏముంటుంది చెప్పరేంటంటే చైర్లు ఉంటాయి సార్, చాలా కంఫర్ట్ జోన్ ఉంటుంది. దేనికోసం వెళ్తున్నాడు వీడు? కంఫర్ట్ కోసం వెళ్తున్నాడు. ఎన్ని గంటలు కంఫర్ట్ ఇది? ఓ 2 గంటలు, ఓ 2.5 గంటలు, ఓ 3 గంటలు. మరి కుర్చీలు వేసి వచ్చేసిన తర్వాత పరిస్థితి ఏంటి? దేవుని మందిరానికి వెళ్ళేది కంఫర్ట్ జోన్ చూసుకోవడానికి కాదు. దేవుని మందిరానికి వెళ్ళేది 2 గంటలు ఎంజాయ్మెంట్ కోసం కాదు. దేవుని మందిరానికి వచ్చేది ఆ పాడే పాటలను చూసో, నుంచున్న పిల్లలను చూసో, మన చర్చి మురిసిపోవటానికి కాదు. దేవుని మందిరానికి వచ్చేది నీ కొరకు ఎదురు వచ్చిన పరిశుద్ధాత్మను నువ్వు మరలా మోసుకుని తిరిగిపోవడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈయనను నువ్వు హృదయంలో పెట్టుకుని తిరిగి వెళ్లకుండా వారమంతా నువ్వు నెమ్మదిగా ఉండలేవు. నేను చెప్పొచ్చేది అదే. వారమంతా నువ్వు నెమ్మదిగా ఉండాలంటే వచ్చిన ఆ ఆదివారం నాడు దేవుని ఆత్మను నీతో నడిపించుకొని పోవాలి. తిరిగి ఏడుపు మొహాలతో ఎందుకు పోయారా అంటే మందసం తీసుకెళ్ళలే వాళ్ళు, మోసుకొని పోవటానికి ఇష్టపడలే, ఈజీ ప్రాసెస్కి వచ్చేసారు వీళ్ళంతా. నీ హృదయములో ఆయన ఉంటేనే భారం ఏంటో తెలుస్తుంది. నెత్తి మీద భారం ఉంటేనే దాని బరువు, భారం, బాధ్యత ఏంటో ఎవరికైనా తెలుస్తుంది. ఆత్మ సంబంధంగా కూడా అంతే. ఇంకా ఎంతకాలం మనం కేవలం దేనికి నిమిత్త మాత్రం అయిపోతున్నాం?